నమస్తే, నేను ప్రియా. Welcome to R three news. గత ఐదు సంవత్సరాలుగా ఎం లెవెన్ ఈవెంట్స్ ఆధ్వర్యంలో దాండియా, హోలీ, నూతన సంవత్సర వేడుకలు తదితర వేడుకలను నిర్వహించడం జరుగుతుంది అని నిర్వాహకులు గ్యారా సుశాంత్ అన్నారు. ఆదివారం చంపాపేటలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నూతన సంవత్సరం సందర్భంగా ఎం లెవెన్ ఈవెంట్స్ ఆధ్వర్యంలో డిసెంబర్ ముప్పై ఒకటిన నోవా ఫిస్టా ఇరవై ఇరవై నాలుగు పార్టీ కార్యక్రమాన్ని సాగర్ రింగ్ రోడ్డులోని అర్బన్ జంక్షన్లో నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ డీజే ప్లేయర్ మాగ్స్ హాజరవుతున్నట్లు నిర్వాహకులు గారా సుశాంత్ తెలిప ఓ ప్రకటనలో తెలిపారు. తమ వద్ద తక్కువ ధరలో సామాన్య మధ్యతరగతి వారికి అందుబాటులో ఉంటుంది అని, మరింత సమాచారం కోసం ఎం లెవెన్ ఈవెంట్స్ ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవ్వాలి అని, ఈ అవకాశాన్ని పరిసర ప్రాంత వాసులు, యువతి యువకులు కుటుంబ సమేతంగా హాజరై నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవచ్చునని, టికెట్ల కోసం అర్బన్ జంక్షన్ వద్ద సంప్రదించాలన్నారు. ఈ కార్యక్రమంలో శైలేందర్, వికాస్, కార్తీక్, టీంకు జశ్వంత్, రామ్జీ, సాంబా, అంజీగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
Twenty twenty four new year thirty first event సందర్భంగా ఎంఎల్ ఎం లెవెన్ ఈవెంట్స్ ఆధ్వర్యంలో నోవో ఫియస్టా అని చెప్పేసి ఈవెంట్ జ- జరపబడుతుంది. సో కావున ఫ్రెండ్స్ అలాగే ఫ్యామిలీస్ ద్వారా వచ్చి పార్టిసిపేట్ చేసి ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. సో ఈవెంట్లో ఇది లాస్ట్ గత ఇయర్ కూడా జరపబడింది, ఈ ఇయర్ కూడా సెకండ్ ఈవెంట్ జరప జరపబడుతుంది. సో అట్లా
ఏ అది వద్దు మళ్ళీ.
ఆ. గత ఐదు స గత ఐదు సంవత్సరాలుగా ఎం లెవెన్ ఈవెంట్స్ ఆధ్వర్యంలో అనేక రకాలుగా ఈవెంట్స్ జరపబడుతుంది.
ఇన్స్టాగ్రామ్ పేజ్ చెప్పి.
హోలీ ఈవెంట్ చేస్తాము, అలాగే న్యూ ఇయర్ కూడా చేస్తున్నాము. దాండియాలో లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుండి కూడా గ్రాండ్ సక్సెస్ఫుల్గా చేస్తున్నాము. సో ఈ ఇయర్ కూడా న్యూ న్యూ ఇయర్కి థర్టీ ఫస్ట్ రోజు గ్రాండ్గా సెలబ్రేట్ చేయబోతున్నాము. సో మీరు మీ ఫ్రెండ్స్ అందరూ దీంట్లో పార్టిసిపేట్ చేస్తారని కోరుకుంటూ, అలాగే మీరు పాసెస్ కోసం ఎం లెవెన్ అనేది ఇన్స్టాగ్రామ్లో మీరు సెర్చ్ చేసి కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. డీటెయిల్స్ అనేటివి క్లియర్గా మేము ఎం లెవెన్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో పోస్ట్ చేశాము.
డిసెంబర్ సందర్భంగా ఎం లెవెన్ ఈవెంట్స్ నుంచి Novo Festa twenty twenty four అనే పార్టీ ఎం లెవెన్ ఈవెంట్ ఆధ్వర్యంలో జరగబోతుంది. ఈ ఈవెంట్లో మనకి డీజే వచ్చేసి డీజే మ్యాక్స్ అని చెప్పి ఇంటర్నేషనల్ ఆర్టిస్ట్ వస్తుంది. ప్లస్ ఇక్కడ మీరు ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి వచ్చి ఇక్కడ ఫుల్ చిల్ అవుట్ అవ్వచ్చు. ఇక్కడ మీకు సెక్యూరిటీ పరంగా కానీ మీకు ఎట్లాంటి ఇబ్బంది ఉండదు. ఇక్కడికి వచ్చి మంచిగా ఎంజాయ్ చేయండి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో. ఇంకొకటి ఎం లెవెన్ ఈవెంట్స్ ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ దాండియా కానీ హోలీ కానీ ఇట్లాంటివి ఆర్గనైజ్ చేస్తూ ఉంది. ఇప్పటికీ మేము చాలా ఫైవ్, ఇప్పుడు మాది వాల్యూమ్ టూ లాస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ చేసినాం న్యూ ఇయర్. ఇంతకుముందు కలర్ మానియా అని చెప్పేసి హోలీ, ఇంకా రాజ్గర్భ వాల్యూమ్ అనేసి మనది దాండియా వస్తుంది. అది ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ volume Novo Festa twenty twenty four volume టూకి టూకి ఇప్పుడు మేము అర్బన్ జంక్షన్లో చేస్తున్నాము. ఈ వెన్యూ వచ్చేసి సాగర్ రింగ్ రోడ్ ఎల్బీనగర్లో లొకేటెడ్ అయి ఉంటుంది. Thank you. Entry వచ్చేసి ఇప్పుడు జనరల్ ఇంకా విఐపి అనేటి టూ కేటగిరీస్ ఉన్నాయి. ఇందులో విఐపి అంటే కొంచెం స్టేజ్కి ముంగలు ఉంటుంది, జనరల్ అంటేనేమో విఐపి వాళ్ళ వెనకాల వస్తుంది. జనరల్ వచ్చేసి six ninety nine rupees entry ఉంటుంది. విఐపి వచ్చేసి eight ninety nine rupees entry ఉంటుంది. ఇది ఓన్లీ ఎంట్రీ వరకే. మీకు లిక్కర్ కానీ ఫుడ్ కానీ ఏమైనా పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీరు లోపల అక్కడ కౌంటర్స్ ఉంటాయి, అక్కడికి వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు.
నమస్కారం అందరికీ. ఆ, మేము ఎం లెవెన్ ఈవెంట్స్ నుంచి Nova Festa twenty twenty four new year party అనేది కండక్ట్ చేస్తున్నాము. దీని వెన్యూ వచ్చేసి అర్బన్ జంక్షన్, సాగర్ రింగ్ రోడ్ దగ్గర. సో మీ టికెట్స్ అనేది బుక్ my షోలో, పేటిఎం ఇన్సైడర్, హై యాప్ అనే త్రీ యాప్స్లో మీకు అవైలబుల్ ఉన్నాయి. సో మా ఈవెంట్స్ వచ్చేసి గత ఫైవ్ ఇయర్స్ నుంచి మేము మార్కెట్లో ఈవెంట్స్ చేస్తున్నాం అనమాట. ఎల్బీ నగర్ ఏరియాలో ఫైవ్ ఇయర్స్ నుంచి ఈవెంట్స్ చేస్తున్నాము. సో మా దగ్గర మీకు పాసెస్ కావాలి అంటే మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే ఇంకొకటి మీరు ఆఫ్లైన్లో కూడా అర్బన్ జంక్షన్కి వచ్చి మీరు పాసెస్ తీసుకోవచ్చు. మా ఈవెంట్ స్పెషాలిటీ ఏంటంటే ఫ్యామిలీ ఫ్రెండ్లీ ఈవెంట్ అనమాట. సేఫ్ అండ్ సెక్యూర్, బౌన్సర్స్తో పాటు మీ మీకు ఒక మంచి సెక్యూర్గా ఫ్యామిలీస్తో కానీ మీరు కపుల్స్ కానీ వచ్చినా కానీ మా ఈవెంట్లో మీకు సేఫ్ అండ్ సెక్యూర్ ఆ షూరిటీని మేము ఇస్తామన్నమాట. సో మా మేము చేసే ఈవెంట్లో ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఈవెంట్లో మా స్పెషల్ అట్రాక్షన్స్ వచ్చేసి సౌండ్ సెటప్ ఉంటుంది. డీజే మ్యాక్స్ అని చెప్పేసి ఇంటర్నేషనల్ ఆర్టిస్ట్ తను డీజే ప్లే చేయడానికి వస్తుంది. ఈ టైమింగ్స్ వచ్చేసి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి వెళ్ళి నైట్ వన్ ఓ క్లాక్ వరకు డీజే అనేది ఉంటుందన్నమాట. So three types of sections ఉన్నాయన్నమాట. రెగ్యులర్ సెక్షన్ ఒకటి, విఐపి సెక్షన్ ఒకటి, టేబుల్స్. సో విఐపి టేబుల్స్ అనేది త్రీ టైప్స్ ఆఫ్ సెక్షన్స్ ఉన్నాయన్నమాట. సో మీరు దాంట్లో సపరేట్ సపరేట్ ప్రైజెస్ ఉంటాయి అన్నమాట. సో దాన్ని బట్టి మీరు ప్రై పాసెస్ బుక్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మీకు డైరెక్ట్ పాసెస్ is direct ఆన్లైన్లోనే వస్తుంది. మీరు ఒకవేళ వెన్యూకి వచ్చి మీరు తీసుకున్నారనుకోండి, మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది వస్తుందన్నమాట. సో మీరు వచ్చి అందరూ ఫ్యామిలీ ఫ్రెండ్లీతోనే వచ్చి ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాం. Thank you so much.